ఆ తల్లిగారు ఆ బిడ్డకు పేరు పెట్టినప్పుడు ఆ పేర్లకు ఏదో ఒక అర్థము హెబ్రీ భాషలో ఉంటుంది. యూదా అంటే నేను యెహోవాను స్తుతించెదను. ఈ తెర మీద మీరు చూడండి. రూబేను అంటే ఆయన నా వైపు చూచెను. గాదు అంటే అధిక భాగ్యము నొందినవాడు. ఆషేరు అంటే నేను ఆనందించుచున్నా. నఫ్తాలి అంటే నా పోరాటము. మనస్సే అంటే నన్ను మర్చిపోయేలా చేయుచున్నాడు. షిమ్యోను అంటే దేవుడు నా మొర్ర వినును. లేవి అంటే నాకు సన్నిహితుడు. ఇశ్శాఖారు అంటే నన్ను వెలపెట్టి కొనెను. జెబులోను అంటే నివాసము. యోసేపు అంటే దేవుడు నాకు రెట్టింపు దయచేయును. బెన్యామీన్ అంటే ఆయన దక్షిణహస్తపు కుమారుడు. ఇవి ఆశ్చర్యాన్ని కొలిపిస్తున్న వీని చూస్తే పన్నెండు పేర్లు ఎందుకు ఇన్ని అర్థాలు కలిగి ఉన్నది ప్రకటన గ్రంథంలో ఏం చెబుతుందో చూద్దాం. నేను యెహోవాను స్తుతింతును, ఏలయనగా ఆయన నన్ను చూసి నాకు అధిక భాగ్యము అనుగ్రహించెను. నేను ఆనందించుచున్నాను, ఏలయనగా నా పోరాటమును గూర్చి దేవుడు నన్ను మరువజేయుచున్నాడు. దేవుడు నా మొర వినును, ఆయన నాకు సన్నిహితుడు. ఆయన నాకు ఒక నివాస స్థలమును విలువ పెట్టుకొనును. ఆయన నాకు తన దక్షిణ హస్తపు కుమారుని అనుగ్రహించి రెట్టింపును నాకు దయచేయును. రక్షణ సత్యం అంతా కూడా ఈ పేర్లలో ఇమిడి ఉన్నది. ఎక్కడ వీటిని పొందుపరిచారనగా ప్రకటన గ్రంథంలో. ఈ కథ విమోచన గురించి. ఇది ఆశ్చర్యం కదా. అందుకే బైబిల్ ఇది ఆశ్చర్యమైన పుస్తకం.